Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలో 118వ భాగం. హర్షిత్ మాట్లాడుతూ, తప్పకుండా మావయ్య, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్క డెసిషన్ ఒకటికి 10 సార్లు ఆలోచించే తీసుకుంటాము. తీసుకునే ప్రతి డెసిషన్ ముందుగా మిమ్మల్ని సంప్రదించి అది కరెక్ట్గా అనిపిస్తేనే ముందుకు వెళ్తాము, లేకపోతే లేదు. మీకు తలవంపులు తెచ్చే పని మాత్రం ఎప్పటికీ చేయము. అలానే మీరు ఇక నుంచి రెస్ట్ తీసుకోండి. ఇప్పటికే చాలా కాలం నుంచి మీరు ఆఫీస్ అండ్ షూటింగ్, అనాథాశ్రమం, ప్రొడక్షన్ హౌస్ విషయాలు చూసుకుంటూ ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోయారు కదా. ఇప్పటి నుంచి మీ ఫ్యామిలీకి మీ టైం మొత్తం ఇవ్వండి. మేము మా సాయశక్తుల కంపెనీని మంచి పొజిషన్కి తీసుకురావటానికి ప్రయత్నిస్తాము అని నవ్వుతూ అంటాడు. ఆర్యన్, సంజయ్ హర్షిత్ మాటలకి సంతోషంతో వాళ్ళ ఛాతి ఉప్పొంగి హర్షిత్ భుజం తడతారు. హర్షిత్ రిత్విక్ కూడా అదే చెప్పడంతో ఆర్యన్, సంజయ్ నవ్వుతూ, సరేలే, ఇక నుంచి మేము ఆఫీస్ విషయాలు పట్టించుకోవటం మానేసి ఎక్కువగా ఫ్యామిలీ కోసమే టైం స్పెండ్ చేస్తాము. కానీ మీకు ఏదైనా అవసరమైతే మేమెప్పుడు మీకు తోడుగా ఉంటామని మర్చిపోవద్దు అని చెప్పి ఆర్యన్, సంజయ్ ఇద్దరూ బయటికి రాగానే ఆర్యన్ తను స్థాపించిన త్రిబుల్ ఆర్ ప్రొడక్షన్ హౌస్కి వెళ్తే సంజయ్ ఆర్యన్ స్థాపించిన అనాథాశ్రమానికి వెళ్తాడు. సంజయ్, హాసిని, ఆరోహి, నేహ, ఆర్యన్, కిరణ్ వీళ్ళందరూ కలిసి ఆశ్రమాన్ని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన డెసిషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకుంటూ అందులో ఉండే పిల్లలు, పెద్దవాళ్ళు అందరికీ అన్ని సౌకర్యాలు లభించేలా ఆశ్రమంలో అన్ని ఏర్పాట్లు చేసి పిల్లల కోసం స్కూల్ స్థాపించి అక్కడే చదువుకునేలా చేస్తారు. కాలేజ్ వరకు బయటికి వెళ్ళి చదువుకోమని లోకజ్ఞానం కోసం ట్యూటర్ని అరేంజ్ చేసి ఆడపిల్లలకి సమాజంలో ఎలా బ్రతకాలి అని మెలకువలు నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు చదువుకొని జాబ్ వచ్చేంత వరకు ఆశ్రమంలో ఉండటానికి పర్మిషన్, ఒకసారి జాబ్ రాగానే ఆశ్రమం వదిలేసి ఆర్యన్ వాళ్ళే దగ్గరుండి వాళ్ళ కోసం హాస్టల్ కానీ ఇల్లు కానీ చూసి అన్ని సెక్యూరిటీ పరంగా చెక్ చేసి మరీ పంపిస్తారు.
హర్షిత్ కూడా హర్షిత్కి కంగ్రాట్స్ చెప్తే హర్షిత్ హర్షిత్కి కంగ్రాట్స్ చెప్పి జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉండమని, ఎంప్లాయీస్ విషయంలో ప్రతి ఒక్క డెసిషన్ జాగ్రత్తగా తీసుకోమని చెప్పి మరీ పంపిస్తాడు. రిత్విక్ కూడా ఇద్దరికి కంగ్రాట్స్ చెప్పి తన క్యాబిన్కి వెళ్తే హర్షిత్ కూడా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోగానే హర్షిత్ వెంటనే తన పిఏతో ఇమ్మీడియట్గా నాకు మన మెయిన్ బ్రాంచ్లో ఉన్న ఎంప్లాయీస్ లిస్ట్ కావాలి విత్ ఆల్ ప్రొఫైల్ అని సీరియస్గా అనగానే పిఏ వెంటనే 2 ఫైల్స్ తీసుకువచ్చి హర్షిత్కి ఇస్తాడు. హర్షిత్ ఆ ఫైల్స్ ఓపెన్ చేస్తూ మైథిలి కోసం వెతుకుతూ ఉంటాడు. చివరికి మైథిలి ప్రొఫైల్ పట్టేసి నవ్వుతూ అవే కళ్ళు అనుకుని ఫేస్ మొత్తం చూసి మొదట షాక్ అయిన తర్వాత ఆశ్చర్యపోయి ఇది అసలు ఎలా సాధ్యం, ఇలా అంత ఈజీగా జరగదు కదా, కానీ ఎలా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఏదైనా కానీ ముందు ఈ అమ్మాయి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోవాలి. ఈ అమ్మాయి వెనక నాకు తెలియని రహస్యం ఏదో ఉందనిపిస్తుంది. ఈ అమ్మాయిని చూసిన దగ్గర నుంచి నా మనసు నా మాట వినకుండా ఈ అమ్మాయి వైపే వెళ్ళమని పోరు పెడుతూ నా కళ్ళు ఆ అమ్మాయి వైపు వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటూ పేరు చూసి మైథిలి అని మనసులో మననం చేసుకుంటూ, అంటే సీతమాత పేరు ఎంత చక్కగా ఉంది అని అనుకుంటూ ఆ అమ్మాయి వర్క్ ప్రోగ్రెస్ మొత్తం చూసి వావ్ అనుకోకుండా ఉండలేకపోయాడు. ఎందుకంటే మన హీరోయిన్ గారు వర్క్ విషయంలో చాలా గట్టిగా ఉంటారు. ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు అది పర్ఫెక్ట్గా చేసే వరకు నిద్రపోరు. అందుకే మైథిలి చేసిన ఏ వర్క్లో కూడా చిన్న మిస్టేక్ కూడా లేకుండా ఉండేసరికి హర్షిత్ తన ప్రొఫైల్ని వావ్ అనుకుంటాడు. పైగా టీమ్ లీడర్గా సంవత్సరంలోనే మంచి ఇంప్రూవ్మెంట్ తెచ్చుకుంది మైథిలి. అంతకుముందు సంవత్సరం వేరే కంపెనీలో టీం మెంబర్గా వర్క్ చేసి ఆ ఎక్స్పీరియన్స్తోనే హర్షిత్ కంపెనీలో టీం లీడర్గా జాయిన్ అవుతుంది. ప్రతి ఒక్క వర్క్ చాలా బాగా చేసింది అని ప్రోగ్రెస్లో ఉండేసరికి హర్షిత్ ఎందుకో తెలియకుండానే మనసులో మావయ్యలాగా ప్రతి ఒక్క విషయంలో ఈ అమ్మాయి చాలా పర్ఫెక్ట్గా ఉంది.
నా ఈ కన్ఫ్యూజన్ పోవాలంటే ఈ అమ్మాయిని దగ్గరుండి పరిశీలించాలి. అలా చేయాలంటే ఈ అమ్మాయిని కూడా ప్రాజెక్ట్లోకి తీసుకోవాలి అని మైథిలిని సెలెక్ట్ చేసి మిగిలిన మెంబర్స్ అందరి ప్రొఫైల్ చెక్ చేసి తనకి కావాల్సిన వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసి అందరికీ ఇది ఇన్ఫార్మ్ చేసి ఈవినింగ్ వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయమని తన పిఏతో చెప్తాడు. పిఏ సరే అనగానే హర్షిత్, హర్షిత్, రిత్విక్ ముగ్గురు లంచ్ టైం అవ్వటంతో ఇంటి నుంచి వచ్చిన క్యారేజ్ తీసుకొని తినటానికి పర్సనల్ రూమ్కి వెళ్తారు. అలా పిఏ బయటికి వెళ్ళి అందరూ తిని రాగానే వాళ్ళకి హర్షిత్ చెప్పిన నేమ్స్ అన్ని అనౌన్స్ చేసి మీరందరూ హర్షిత్ సార్ ప్రాజెక్ట్లో వర్క్ చేయాలి అని అనగానే అందరూ మైథిలి పేరు విని ఆశ్చర్యపోతారు. ఎందుకంటే తను జాయిన్ అయ్యి సంవత్సరమే అవుతుంది. అంతకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నా జస్ట్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ మాత్రమే చూసి సెలెక్ట్ చేసిన మైథిలిని చూసి మిగిలిన వాళ్ళందరూ అసూయపడుతూ ఉంటే మైథిలి మనసులో ఇదేంటి నన్ను సెలెక్ట్ చేశారు, నేను జాయిన్ అయ్యి 1 ఇయరే కదా అవుతుంది, నాకంతగా ఎక్స్పీరియన్స్ కూడా లేదు అని అనుకుంటూ పిఏతో మాట్లాడాలి అనుకుంటుంటే పిఏ హర్షి చెప్పింది చెప్పి సాయంత్రం సార్నే మీ అందరితో డైరెక్ట్గా మాట్లాడుతాను అన్నారు. మీటింగ్ ఉంది, సాయంత్రం అందరూ తప్పకుండా అటెండ్ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోతారు. మానస సంతోషంగా మైథిలితో కంగ్రాట్స్ మైథిలి, నువ్వు సార్ ప్రాజెక్ట్లో మెంబర్ అయ్యావు అంటే నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉందని అర్థం. నాకు తెలుసు, నీ వర్క్ చూసి ఎవరైనా సరే నిన్ను తప్పకుండా మెచ్చుకుంటారు. అలాగే హర్షిత్ సార్ కూడా నీ ఎఫిషియన్సీ చూసే నిన్ను సెలెక్ట్ చేసుకున్నట్టు ఉన్నారు. ఇంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్నా నిన్ను తీసుకున్నారంటే అర్థం చేసుకో. ఆయనకి కావాల్సింది ఓన్లీ మనసు పెట్టి వర్క్ చేసే ఎంప్లాయీస్ మాత్రమే. కాబట్టి టెన్షన్ పడకుండా సాయంత్రం మీటింగ్ అటెండ్ అవ్వు. అది అయిపోయాక నేను కింద సెల్లార్లో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని నవ్వు నటిస్తూ అంటుంది.
నవ్వుతూ అంటుంది. అది కాదు మానస, నేను జస్ట్ 1 ఇయర్ ముందే కదా జాయిన్ అయ్యింది. ఇలా హర్షిత్ సార్ చేస్తే అందరికీ నా మీద ఏదైనా అనుమానాలు రావచ్చు. నా అందం ఎరగా వేసి హర్షిత్ సార్ ద్వారా ఇలాంటి బెనిఫిట్స్ పొందుతున్నానని చీప్గా క్యారెక్టర్లెస్గా నా క్యారెక్టర్ని లెక్కగట్టేస్తారు. అలా నాకు ఇష్టం లేదు. నాకు అలాంటి పొజిషన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు చేస్తున్న జాబ్ కూడా జస్ట్ సరదాగా చేస్తున్నది, అంతేకాని ఏదో అవసరాలకు చేస్తున్నది కాదు కదా. నీకు తెలుసు కదా, నేను ఇవన్నీ ఇంట్లో అమ్మ పెళ్లి కోసం చేసే గోల తట్టుకోలేక తప్పించుకోవటానికి చేస్తున్నానని. కాబట్టి సాయంత్రం మీటింగ్లో నేను ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేయను అని చెప్పేస్తాను అని సీరియస్గా అంటుంది. మానస సీరియస్గా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు మైథిలి, వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకోవద్దు. నిజమే, పెళ్లి నుంచి తప్పించుకోవాలని నువ్వు ఈ జాబ్ నుంచి చేస్తున్నావు. అలాగని నీ కెరియర్ని వదులుకోలేదు కదా. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ ఒక్క ప్రాజెక్ట్ సక్సెస్ అయితే నిన్ను చాలా ఎత్తుకి తీసుకువెళ్తుంది. నువ్వు ఈ పొజిషన్ మాత్రం వదులుకోకు. ఒకవేళ నువ్వు వదులుకోవాలి అనుకున్నా సార్ వదలరు. ఆయన మాటల్లో నాకు చాలా కాన్ఫిడెన్స్ కనిపించింది. ఆయన తీసుకున్న నిర్ణయం ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారని అనుకుంటున్నాను. ఏది ఏమైనా నువ్వు సార్తో కలిసి వర్క్ చేయటం బెటర్ అని నా ఉద్దేశం అని అంటుంది. వద్దు మానస, నాకు ఏ కెరియర్ వద్దు, అంత అవసరం కూడా నాకు లేదు. ఎలాంటి ఇన్సిడెంట్స్లో ఇరుక్కొని రేపు నా పరువు నేనే తీసుకోవాలని అనుకోవటం లేదు. నా బదులు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ని తీసుకోమని నేనే సాయంత్రం మీటింగ్లో చెప్పేస్తాను అని సీరియస్గా చెప్పి వర్క్లో పడిపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.